భగవతి శరణం ఛానల్కు సుస్వాగతం. పెద్ద అమ్మ మూల పుటమైన అమ్మవు, ముగ్గురమ్మలమ్మ మొక్కు నీకే, దేవి భాగవతము దిక్సూచి మాకమ్మ, చరణకమలములను శరణు అంటి, చరణకమలములను శరణు అంటి. శ్రీదేవి భాగవతము రచన శ్రీ సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు, వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి. దేవి ఉపాసన. వ్యాసునికి ఏ భార్యయందు శుకదేవుడు ప్రకటమయ్యెను? శుకుడు అయోనిజుడు, అరణియందు జన్మించెనని మీరే చెబుతున్నారు. మా సందేహము తీర్చి వివరముగా తెలపండని ఋషులు సూతుని అడిగారు. వ్యాసుడు సరస్వతీ తీరమున ఉన్న సమయంలో పిచ్చుక పిల్లలు గ్రుడ్డు నుండి బయటకు వచ్చుట చూచెను. రెండు పక్షులు పిచ్చుక పిల్లలకు ఆహారము తెచ్చిపెట్టుట, ప్రేమతో వాటిని ముద్దాడుట గమనించి మనుష్యుల సంగతి ఇంకెట్ల ఉండునని ఆలోచించి మందరాచలమునకు వెళ్ళుటకు సిద్ధమయ్యెను. నారదుడు వీణను మీటుచు వ్యాసుని దగ్గరకు వచ్చి నీ వ్యాకులమునకు కారణమేమి అని అడిగెను. పుత్రహీనునకు సద్గతులు ఉండవని విన్నాను. నేను ఏ దేవిని ఆరాధించినా నా కోరిక ఈడేరునో తెలుపండి అని కోరగా నారదుడు అప్పుడు చెప్పెను, నా తండ్రి కూడా శ్రీహరిని ఇదే మాట అడిగెను. ఆ సమయములో శ్రీహరి గొప్ప తపము ఆచరించుచుండగా, భగవాన్, మీరెందుకు తపం చేయుచున్నారు? మీరే సకల సృష్టిని శాసించువారు కదా. మీ నాభికమలము నుండి నేను జన్మించి తిని. మీ వంటి సర్వసమర్థ పురుషునికి మించిన విశిష్ట దైవమెవ్వరు? ఈ రహస్యమును తెలుపుడు అని కోరగా శ్రీహరి చెప్పుటకు పూనుకొనెను. బ్రహ్మదేవ, దేవతలు, మానవులు, దానవులు వీరందరినీ నీవు సృష్టి చేస్తున్నావు. నేను వారిని పాలించెదను. శంకరుడు సంహరించును. సృష్టి చేయటం, పాలించడం, సంహరించడం ఈ కార్యములన్నీ మనకు లభించినవి. అయితే దీనికంతటికీ అధిష్టాత్రి శక్తి దేవి అని తెలియజేస్తున్నాను. నీలో రాజస శక్తి నెలవయ్యెను, నాకు సత్వగుణము ప్రాప్తించెను, రుద్రునకు తామస శక్తి లభ్యమయ్యెను. బ్రహ్మదేవ, మన అందరము ఆ శక్తి సహాయముతోనే సఫలమగుచున్నాము. నేను రెండు ఉదాహరణలను తెలిపెదను వినుము. నేను శేషునిపై నిదురిస్తూ అవసర సమయములందు దానవులతో యుద్ధము చేసి వారిని దునుమాడుట, అప్పుడప్పుడు లక్ష్మితో విహరించుట చేయుచుందును. చాలా కాలము క్రిందట నాలుగు వైపులా జలము నిండియుండెను. ఐదు వేల సంవత్సరములు యుద్ధము చేయవలసి వచ్చెను. నా చెవి కల్మషము నుండి మధుకైటభులను దానవులు ఉత్పన్నములైరి. భగవతియగు ఆద్యాశక్తి చేతనే నేను వారిని సంహరించితిని. కాననదేవియే సర్వకారణమని శక్తి రూపిణియని సుఖశాలినియని ఈవు నెరుగుడువైట్లయ్యు నింక నింక నడుంగ నేటికి సుజ్జేయమదియ నాకు. నేను ప్రతియుగమునందు కచ్చప, వరాహ, నృసింహ, వామన రూపములను ధరించెదను. నా ధనస్సున ఉన్న అల్లెత్రాడు తెగినప్పుడు తగిలిన దెబ్బకు నా తల మొండెము నుండి వేరయ్యెను. నీవు గొప్ప శిల్పివి కాబట్టి నాకు గుర్రము తలను నా మొండమునకు అమర్చినప్పుడు నేను హయగ్రీవుడిగా పిలువబడితిని. బ్రహ్మదేవ, భగవతిని మించిన శక్తి వేరొక దేవతకు లేనే లేదు అని ఈ కథనంతా తెలిసినవాడు భగవంతుడైన విష్ణువేనని నారదుడు చెప్పెను. యో వ్యాస మహర్షి, నీవు పురుషార్థ సిద్ధి కొరకు ఆ భగవతి చరణకమలములను హృదయమునందు నిలిపి ధారణ చేయుము. నీ కోరిక జగదంబిక తప్పక సఫలమునర్చును అని నారదుడు చెప్పగా వ్యాసుడు తపస్సు చేయుటకు వెళ్ళెను. హయగ్రీవ అవతారం. శ్రీహరి గుర్రపు తలతో హయగ్రీవుడుగా ఏర్పడుటకు కారణమేమని అడుగగా సూతుడు ఇలా చెప్పెను. సనాతన పరమ ప్రభువు శ్రీహరి దానవులతో పదివేల సంవత్సరములు యుద్ధము చేయవలసి వచ్చెను. బాగా అలసిపోయి బాణమును ఎక్కుపెట్టి అలానే నిద్రపోవుచుండెను. ఇంద్రుడు, బ్రహ్మ, శంకరుడు, సకల దేవతలు యజ్ఞము చేయుట యందు ఆసక్తి కలవారై శ్రీహరిని దర్శించుటకు వైకుంఠమునకు వెళ్ళిరి. యజ్ఞేశ్వరుడగు విష్ణు భగవానుని దర్శింపలేకపోయిరి. శ్రీహరి యోగ నిద్రాధీనుడై చైతన్య రహితుని వలె పడియుండుటను చూచిరి. ఇప్పుడు మనము శ్రీహరి ఎలా మేలుకొల్పేది అని దేవతలు ఆలోచించసాగిరి. బ్రహ్మ ఆ సమయమున వమ్రి అను పేరుగల కీటకమును ఉత్పన్నము చేయెను. ఆ కీటకము ధనస్సుకున్న తాడును కొరికివేయును. అప్పుడు శ్రీహరికి నిద్రాభంగమై పైకి లేవగానే మనము మన కార్యమును నిర్విఘ్నముగా చేసుకొనవచ్చును అని పలికెను. వమ్రి, నాకు వచ్చు ఫలితమేమి? స్వార్థము లేకుండా ఎవరూ ఏ పనిని చేయరు కదా అని పలుకగా, యజ్ఞమునందు హవనం చేయునప్పుడు చుట్టుప్రక్కల హవ్యము పడుచుండును, అది నీ భాగము అని తలంపుము అని పలుకగా వమ్రి వెంటనే అల్లెత్రాడును కొరికివేసెను. ధనస్సు నుండి అల్లెత్రాడు తెగిపోగా పెద్ద శబ్దముతో అంధకారము వ్యాపించెను. సూర్యుని ప్రభ క్షీణించెను. విష్ణు భగవానుని తల మొండెము నుండి వేరై సముద్రమున పడిపోయెను. శంకరుడు, బ్రహ్మయను దేవతలు మిగుల దుఃఖితులైరి. మనము ఇప్పుడు నిర్గుణ స్వరూపి అయిన భగవతిని ధ్యానించినచో మనకు పరిష్కారము తెలుపగలదు అని సకల దేవతలు ఆ దేవిని స్తుతించసాగిరి. తల్లి, కాంతి, క్షమ, శాంతి, శ్రద్ధ, మేధస్సు, ధృతి, స్మృతి, జయ, విజయ, ధాత్రి, లజ్జ, కీర్తి, స్పృహ, దయ ఈ పేర్లతో మీరు ప్రసిద్ధులు. ఓంకారము మీ రూపము, గాయత్రి యందలి ప్రణవము మీరే. దేవీ సమస్త ప్రపంచాత్మ వస్తు ప్రశస్తత్వ విస్తారిణి నిస్తులానంత దీస్తుచ్చ ధార ప్రకార ప్రచార ప్రభాకార సంచార సంక్షోభిని నిర్గుణ దుర్గమానర్గళా సర్గద వర్గధాత్రి జగజ్జాలకర్త్రి సమజ్జీవ భర్త్రి ద్విషడ్జాతి హర్త్రి కనన్ శ్రీవి నీవే, ఇకన్ ధీవి నీవే, క్షమ శాంతి కాంత్యాదుల్ నీవే, మేధా ధృతుల్ నీవే, యుద్గీతమందర్త మాత్రంబు నీవే, యాసత్తునం జిత్తు నానందమున్ నీవే, కావ్యాకృతి హ్రీవరేణ్యాది రూపంబులంబుంది పాపంబులం ఎండి కారుణ్యమూర్తిత్వమం గల్గి బ్రహ్మాచ్యుతేసేంద్ర వాగ్వహ్ని భాస్వద్ది గీశాదులందుండి శక్తి స్వరూపంబునన్ సర్వకార్యంబులం జేయు తల్లి సృజింపంగ బ్రహ్మన్ భరింపంగ విష్ణున్ హరింపంగ శంభున్ బసంగించితి వెవ్వండైన భవత్పాద పద్మంబులం గొల్చినన్ వాని నిస్సార సంసార శోకాబ్దికి నావయై తేల్చి తీరంబునం చేర్తు వీవెగదా నిన్ను కీర్తింప నెవ్వాండు నేర్చున్ నమస్తే నమస్తే యటంచును భవత్పాద పద్మంబులం గొల్తు శ్రీ దేవి నమోస్తుతే. మీరు తల్లులకు తల్లి, వాగ్బీజము మీ స్థానము. బ్రహ్మ, విష్ణువు, మహేశుడు, ఇంద్రుడు, అగ్ని, సరస్వతి, సూర్యుడు వీరందరినీ మీరే నియమించితిరి. దేవి, వాస్తవమునకు మీ రూపమొక్కటే దేవతలలో కూడా మీ విభూతిని తెలుసుకొనిన వారు ఎవ్వరూ లేరు. దేవి, జగత్తు మిథ్య, అఖిల జగత్తు ఉత్పత్తికి కారణమయ్యేది మీరే. ఇప్పుడు విష్ణు భగవానుని మస్తకము మొండము నుండి వేరై పోయినది. ఇలా విష్ణుని మస్తకహీనునిగా చూచి ఆనందించుచున్నారా? మీరు జగదంబిక, మీ తేజస్సు నుండే శ్రీ లక్ష్మి ప్రకటితురాలైనది కదా. లక్ష్మిని అనుగ్రహించి విష్ణు భగవానునకు ప్రాణదానమొసగుడు అని ప్రార్థించగా మీరు వేద ప్రతీతమైన స్తోత్రము పారాయణం చేసిన మీరు కోరుకున్నది లభించుగాక అనగా విష్ణుదేవుని తల ఇలా వేరగుటకు కారణం చెప్పెదను వినుడు అని లక్ష్మీదేవితో విరాజమానుడైన విష్ణువు లక్ష్మీదేవిని చూచి ఆయనకు నవ్వు వచ్చెను. నా ముఖము చూచి మీరు నవ్వుచున్నారు, మీ తల నేల మీద పడిపోవుగాక యని యామె నోట నుండి వెలువడెను. ఇలా జరుగుటకు మరి ఒక కారణం కూడా కలదు. హయగ్రీవుడనే దైత్యుడు ఒకడుండెను. అతడు ఏకాక్షర మంత్రబీజముతో వెయ్యి సంవత్సరములు తపమాచరించుచుండెను. అప్పుడు దేవీమాత అతనికి దర్శనమివ్వగా, తల్లి, పృథ్వీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము వీటన్నిటికీ కారణము మీరే అని పలుకగా, నేను ప్రసన్నత చెంది వరము కోరుకోమని హయగ్రీవునకు చెప్పగా, మృత్యుముఖము చూడని అమరయోగిని కావాలనని అతడు అనగా కుదరదని నేను చెప్పాను. ఎవరైతే గుర్రపు తలతో హయగ్రీవుడుగా ఉంటారో వానితోనే నాకు మృత్యువు సంభవింపవలనని కోరెను. అలానే అని ఆనాడు నేను రాక్షసుడైన హయగ్రీవునకు వరము ఇచ్చి ఉన్నాను. కనుక ఇప్పుడు ఈ గుర్రపు తలను విష్ణువునకు అమర్చుడని దేవి బ్రహ్మను ఆదేశించెను. దేవతలు మిగుల సంతోషపడిరి. బ్రహ్మదేవుడు దేవతల సమక్షమున గుర్రము యొక్క తలను ఖండించి విష్ణువు మొండెమునకు అమర్చెను. అప్పుడు దేవి అనుగ్రహమున హయగ్రీవుడుగా అవతరించెను. దానవుడైన హయగ్రీవుడు ఎప్పుడూ దేవతలతో శత్రుత్వము నెరుపుచుండగా విష్ణువు హయగ్రీవుడై యుద్ధమనరించి రాక్షసుడైన హయగ్రీవుని వధించెను. ఈ పుణ్యకథను ఎవరు ఆసక్తితో వింటారో అట్టివారు సకల దుఃఖముల నుండి ముక్తులగుదురు. ఎవరు చదివినా, వినినా, వ్రాసినా సకల సంపదలు సులభమగును.